మా జిల్లాలో నదులు మా కళ్ళ ముందే ఉంటాయి. ఒక పక్క చూస్తేనేమో ఒక్కొక్క చుక్క నీటికి తాగటానికి, అదేవిధంగా సాగునీరుకు ప్రతి ఎకరాకు ఇబ్బంది పడే పరిస్థితి అధ్యక్ష. కర్నూలు నంద్యాల పార్లమెంటుగా విడిపోయిన తర్వాత మా కర్నూలు జిల్లాకు మిగిలింది ఏమంటే ఇంకా కొండారెడ్డి బురుజు, ఇక్కడ ఉన్నటువంటి నేను చెప్పినటువంటి గాజులు తిన్న ప్రాజెక్టు రిజర్వాయర్, అదేవిధంగా మంత్రాలయ మఠం. ఈ మూడిటిని ఈ సందర్భంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ సభలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ ఎమ్మెల్యేలు ఈరోజు ఇక్కడ లేరు, సిగ్గుపడాలి. ఎందుకంటే రాయలసీమకు నీళ్లు అన్నప్పుడు పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా గోదావరి కృష్ణ అనుసంధానం చేసి ఆ నీళ్లని ఈరోజు శ్రీశైలం బ్యాక్ వాటర్లో పెట్టుకుని హంద్రీ ద్వారా ఈరోజు త్రీ పాయింట్ ఫైవ్ టీఎంసీ అలొకేషన్తో ఈ గాజులు తిన్న ప్రాజెక్టుకు చంద్రబాబు నాయుడు గారు నిజమైన దమ్మున్న నాయకుడుగా ఆ రోజు రాయలసీమకు నీళ్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మరి ఈరోజు రెయిన్ గన్లతో నీళ్లు ఇస్తారా? అదే రకంగా ఈ నీళ్ళని ఏదైతే మీరు మోటార్లతో రాయలసీమకు నీళ్లు ఇస్తారని అడిగిన వాళ్ళు ఈరోజు లేరు ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ చూస్తే అధ్యక్ష, ఈ గాజులు తిన్న ప్రాజెక్టు విషయానికి వచ్చినప్పుడు three point five T M C allocation చేసి వన్ టెన్త్ స్లూయిస్ దగ్గర అక్కడ ఆ నీళ్ళని రియలైజేషన్ చేసి హంద్రీ ద్వారా సాగునీరుకి అదే రకంగా త్రాగునీరుకు ఇవ్వాల్సినటువంటి ఈ నీళ్ళని ఒక్కరోజు కూడా వినియోగించుకోకుండా ఎంత హాస్యాస్పదం అంటే ఈ గాజుదిన్న ప్రాజెక్టు ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న ఒక మీటర్ హైట్ పెంచుతూ ప్రాజెక్ట్ కెపాసిటీ ఏదైతే ఫోర్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఉందో ఆ four point five T M C catchment project అధ్యక్ష, ఇది రెయిన్ ఫెడ్ ఏదైతే ఉందో దాని కింద ఉన్నటువంటి దాన్ని వన్ మీటర్ హైట్ పెంచుతూ ఆ నీళ్ళనే సాకుగా చూపుతూ మా ఎమ్మిగనూరుకి zero point three eight T M C already గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అలొకేషన్ చేసిన వాటర్ని దాన్ని సాగుగా చూపుతూ ఈరోజు అరవై కోట్లతోటి వన్ మీటర్ హైట్ పెంచుతూ గ్రావెల్ పనులు చేస్తూ దాన్ని మళ్ళీ రీఎస్టిమేషన్లో నూట ముప్పై ఏడు కోట్లకు పెంచుతూ ఈ ప్రాజెక్టుని భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. మంత్రి గారికి ఈరోజు ఇక్కడ సమాధానం చెప్పినప్పుడు సత్యదూరమైనటువంటి పురోగతి విషయాలు చెప్పడం జరిగింది వారికి కూడా. ఎందుకంటే ఇక్కడ ఏదైతే కెపాసిటీస్ మీరు చూస్తున్నారు ఆల్రెడీ ఈ జీడిపి రిజర్వాయర్ ద్వారా కర్నూలే కానీ, గోనెగండ్ల కానీ, పత్తికొండ కానీ, మా ఎమ్మిగనూరు కానీ వివిధ ప్రాంతాలకు ఒక్క రిజర్వాయర్ నుంచి ఈరోజు నీళ్ళన్నీ త్రాగునీటి అవసరాలకు, సాగునీటి అవసరాలకు వాడుతున్న పరిస్థితి. మరి ఈరోజు ఇచ్చిన అలికేషన్ ఏదైతే ఉందో త్రీ పాయింట్ ఫైవ్ టీఎంసీ రాయలసీమకు నీళ్లు తెచ్చిన ఘనత ఆ రోజు చంద్రబాబు గారు ఆ నీళ్ళని ఐదు సంవత్సరాలలో ఒక్క క్యూసెక్ కూడా వినియోగించుకోకుండా కేవలం ప్రాజెక్టు మీద ఈరోజు అవినీతి చేసుకుని దండుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి మట్టి పనులతో ఈ ప్రాజెక్టు పెట్టారు. ఇప్పుడు ఈ రోజు కాలింగ్ అటెన్షన్ ఎందుకు ఇచ్చామంటే అధ్యక్ష, వర్షాలు పడుతున్నాయి. మొన్న మేము ప్రభుత్వం అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదం ఎన్నికైన తర్వాత ఆ యొక్క ప్రాజెక్టు దగ్గరకు పోతే అక్కడ చూస్తే ఈరోజు కేకు క్రీము దానికి సంబంధించిన డబ్బులన్నీ తిని పారేశారు. కనీసం రోపు గేట్లు లేపడానికి రిజర్వాయర్లో నీళ్లు నిండితే ఆ నీళ్ళని రిలీజ్ చేయడానికి గేట్లు కూడా తీసేటువంటి పరిస్థితులు లేదు. ఒక పక్కన ఇంకొక పక్కన చూస్తేనేమో అక్కడ ఎస్టిమేషన్స్ పెంచి ఆ కాంట్రాక్టర్ని పిలిపిస్తే కూడా లబోదిబోమని అతనికి బిల్లులు రాక కంప్లీట్ గా వర్కులు కూడా చేయలేనటువంటి పరిస్థితి, డబ్బులు మాత్రం మాయమైపోయినాయి. ఈ రోజు తమ ద్వారా ఈ రోజు మంత్రి గారిని అడిగేది ఏమంటే, ఈ పురోగతి విషయాల్లో మట్టి ఇక్కడ చెప్పే ఎనభై శాతం సంరక్షణ పనులు పూర్తయ్యాయి. కొత్త స్పిల్వే వర్టికల్ గేట్లు నిర్మించి మూడు నాలుగు ఐదు ఆరు గేట్ నిర్వహణలోకి తీసుకురావడం అయిందని చెప్పడం జరిగింది ఇక్కడ. అంటే ఇది ఎంత సత్యదూరమైన విషయాలు అధ్యక్ష. ఆ రోజు పోతే కనీసం గేట్లకు రోపులు కూడా లేవు. ఒక పక్కన చూస్తే ఈ రోజు మళ్ళీ దాని మీద ప్రత్యేకంగా మళ్ళీ ఈ రోజు బడ్జెట్ వేసి ల్యాండ్ అక్విజిషన్ కింద దాదాపు నాలుగు గ్రామాలు సబ్మర్జ్ అయ్యే పరిస్థితి, నీళ్లని నాశనం చేశారు. మళ్ళా ప్రాజెక్టులు ఈరోజు మట్టి పనులు చేసుకుంటూ వన్ మీటర్ హైట్ అనవసరంగా పెంచడం, సరే పెంచితే పెంచిన పరిస్థితి ఈరోజు పరిస్థితి ఏమిరా అంటే మళ్ళీ చచ్చినట్టు మనం ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయాల్సిన పరిస్థితి అధ్యక్ష. తమ ద్వారా నేను మంత్రి గారిని అడిగేది, ఖచ్చితంగా దీని మీద ఏదైతే ఏదైతే ఎంక్వైరీనే కాదు, దీని పురోగతిని తొందరగా ముందుగా ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకుపోతే ఇప్పుడు ముందు నెయ్యి వెనక గొయ్యి అనే విధంగా అక్కడ నీళ్లు వాడుకునే పరిస్థితి లేదు. రెండవ పక్కన అలొకేషన్ నీటిని ఒక్క చుక్కను వినియోగించలేదు. ఈ ప్రాజెక్ట్ని లేని కెపాసిటీని పెంచి ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేయకపోతే ఇప్పుడు గేట్లు కూడా ఎత్తలేని పరిస్థితుల్లో పొరపాటుగా భారీ వర్షాలు పడితే కింద ఉన్నటువంటి నాలుగు గ్రామాలు, మాకు ఐరన్ బండ కావచ్చు, ఈ గ్రామాలు వివిధ గ్రామాలన్నీ కూడా గోనెగండ్ల మండలంలో మునకకు గురయ్యేటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈరోజు ఏదైతే ఈ గాజులు తిన్న ప్రాజెక్ట్ రిజర్వాయర్ గురించి అత్యధికంగా రైతులకు ఇరవై నాలుగు వేల ఎకరాలకు సాగే కాదు త్రాగునీరు కూడా ఇచ్చేటువంటి ఈ రిజర్వాయర్ని వెంటనే పురోగతిగా ఆ యొక్క పనులన్నీ పూర్తి చేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తున్నా అధ్యక్ష.